వేములవాడ పట్టణంలోని శ్రీ వాసవి ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో దాతల సహకారంతో మొట్టమొదటిసారిగా దసరా నవరాత్రుల సందర్భంగా రాజశ్యామలాదేవి పూజా మహోత్సవం జరుపుతున్నట్లు సంఘ అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు మాంచాల సౌజన్య రాజశేఖర్, మహిళా కమిటీ కన్వీనర్ యాద సంతోష్ తెలిపారు. గురువారం ఉదయం ఎనిమిది గంటలకు వాసవి మాత దేవాలయం నుండి పల్లకీ ద్వారా శ్రీనివాస కళ్యాణ మండపానికి అమ్మవారి ప్రతిష్టాత్మక రాక జరుగుతుందన్నారు. ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, పుణ్యహవచనం, రాజశ్యామలాదేవి యంత్రస్థాపన, ప్రధాన కలశ స్థాపన జరగనున్నాయి. అనంతరం సామూహిక కుంకుమార్చన, కమలార్చన కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలిపారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత అన్నప్రసాద వితరణ ఉంటుంది అన్నారు. సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారికి సహస్ర దీప అలంకరణ, బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించబడతాయి. అనంతరం భక్తులకు అల్పాహారం విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రాజశ్యామలాదేవిని నవరాత్రుల్లో ఆరాధించడం వలన సకల శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని తెలిపారు. భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరులకు తెలియజేయనిదేమనగా, పట్టణ ప్రముఖులకు ప్రజలకు తెలియజేయనిదేమనగా, శ్రీ వాసవి అభ్యుదయ సంఘం తరపున రాజాశ్యామలదేవి మహాపూజ కార్యక్రమం ఇరవై ఐదు తొమ్మిది రోజు అంగరంగ వైభవంగా జరుగును. కావున తామందరూ వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించగలరు. ఎనిమిది మన వాసవి సత్రం నుంచి శ్రీనివాస ఫంక్షన్ హాల్కు ఎనిమిదిన్నరకు పల్లకి సేవగా రాగలరు. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను. మరియు సాయంత్రం దీపోత్సవము, బతుకమ్మ సంబరాలు జరుగును. అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని, అన్నప్రసాదం తీసుకోగలరని కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణ ప్రజలందరికీ మరియు ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఈ దసరా మహోత్సవం అంటే నవరాత్రుల మహోత్సవంలో అందరూ అమ్మవారి సేవలో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఇందులో భాగంగా మా శ్రీ వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రేపు గురువారం రోజున రాజశ్యామలాదేవి కుంకుమార్చన మరియు రాజశ్యామలాదేవి మహోత్సవం అన్ని అంగరంగ వైభవంగా జరుగుతాయి. మొట్టమొదలు అమ్మవారి పల్లకి సేవ ఎనిమిది గంటలకు ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం నుంచి పల్లకి సేవ ఊరేగింపు బయలుదేరుతుంది. దాని తర్వాత అమ్మవారి ప్రతిష్టాపన, గణపతి ప్రతిష్టాపన మరియు కలశ ప్రతిష్టాపన, మహాయజ్ఞము, కుంకుమ పూజలు, మళ్ళీ సాయంత్రం సహస్ర దీపాలంకరణ, బతుకమ్మ సంబరాలు, ఇలాంటి రకరకాల ప్రోగ్రామ్స్ రేపు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఇంతటి మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము. ఇది అందరికీ మంచి జరగాలని లోక కళ్యాణార్థం కొరకు ఈ పూజ ఈ నవరాత్రిలో భాగంగా పెట్టాము. దీంట్లో పాల్గొంటే మనకందరికీ మంచి జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, ఈ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. కార్యక్రమానంతరం భోజన సదుపాయం కలదు మరియు రాత్రి అల్పాహారం కలదు. అందరికీ అందుబాటులో అన్ని సదుపాయాలు కలవు. కావున అందరూ వచ్చి అమ్మవారి సేవలో పాల్గొని, అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.